Hello friends, welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే, ఒక సింపుల్ త్రీ హ్యాబిట్స్తో మన బ్యాక్ పెయిన్ ఎలా తగ్గించుకోవాలనేది వీడియోలో నేను మీకు చెప్తాను. First thing, good posture. Second thing, small movements. And the third one is stay hydrated. So మనం బ్యాక్ పెయిన్ని ఒక మూడు అలవాట్లతో తగ్గించుకోవాలంటే మీరు నమ్ముతారా? So here are there. Firstly, first habit ఏంటంటే కరెక్ట్ పోస్చర్. అంటే మనం కరెక్ట్ వేలో కూర్చోవాలి. లాంగ్ టైం సిట్టింగ్ చేస్తాం కదా, అప్పుడు మనం చైర్లో ఒక కుషన్ కానీ లేదా బ్యాక్ సపోర్ట్ కానీ యూజ్ చేయాలి. And next, small small movements. అంటే లాంగ్ సిట్టింగ్లో కూర్చున్నప్పుడు మనం మధ్య మధ్యలో లేచి లైక్ స్ట్రెచెస్ కానీ సింపుల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కానీ చేసుకోవాలి. And third one, dehydrate yourself. అంటే మనకి డైలీ వాటర్ ఇంటేక్ అనేది mostly two point five to three litres అనేవి ఉండాలి. ఎందుకంటే మన స్పైనల్ డిస్క్కి వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ హ్యాబిట్స్ అనేవి ఫాలో అవుతే గ్రాడ్యువల్గా మన బ్యాక్ పెయిన్ అనేది రెడ్యూస్ అవుతుంది. అండ్ ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ రాకుండా కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. సో మనలో చాలామంది వాటర్ తాగడం అనేది చాలా తక్కువగా చేస్తాం. సో మన స్పైనల్ డిస్క్లో almost seventy to eighty percent వాటరే ఉంటుంది. సో ఈ వాటర్ కంటెంట్ ఏంటంటే మనకి పెయిన్ అబ్జార్బ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అంటే అదొక షాక్ అబ్జార్బర్లా పనిచేస్తుంది. సో వాటర్ ఇంటేక్ అనేది చాలా important. And one more thing, నేను ఆల్రెడీ మీకు చెప్పాను వాటర్ తాగితే డిస్క్ ప్రాబ్లం అనేది తగ్గుతుందని. సో చాలామందికి ఉండే డౌట్ ఏంటంటే వాటర్కి స్పైనల్ డిస్క్కి రిలేషన్ ఏంటని. ఎస్, వాటర్కి స్పైనల్ డిస్క్కి చాలా రిలేషన్ ఉంది. సో మన బాడీలో వాటర్ కంటెంట్ తగ్గితే మన డిస్క్లో కూడా వాటర్ కంటెంట్ తగ్గుతుంది. సో డిస్క్లో వాటర్ కంటెంట్ తగ్గితే ఏమవుతుందంటే ఆ డిస్క్ ష్రింక్ అయిపోయి ఎలాస్టిసిటీ తగ్గిపోయి ఒక షాక్ అబ్జర్వర్లో పనిచేయడం మానేస్తుంది. సో దానివల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది, డిస్క్ బల్జెస్, బ్యాక్ స్టిఫ్నెస్ ఇలాంటి ఎన్నో కండిషన్స్ వస్తాయి. సో మళ్ళీ వాటర్ తాగితే బ్యాక్ పెయిన్ తగ్గుతుందా అంటే ఎస్, వాటర్ తాగితే కొన్ని చా కొన్ని కండిషన్స్లో మళ్ళీ రీహైడ్రేట్ అవుతుంది డిస్క్. సో వాటర్ ఇంటేక్ అనేది బ్యాక్ పెయిన్కి చాలా ఇంపార్టెంట్. స్పైన్లో వాటర్ పెరగడానికి మనకి వాటర్ రిచ్ ఫుడ్స్ కూడా తీసుకోవచ్చు. So maintain your spine healthy and avoid your back pain. Move yourself, it's real healing. Thank you for watching this video.